హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham. Time వచ్చేసి ఒకటిన్నర అయితే అయిందండి. ఇంతవరకు నేను అన్నం కూర అయితే ఏం వండలేదన్నమాట. ఎందుకంటే పొద్దున్నైతే బొప్పాసికాయ ఒకటి, సపోటాకాయలు అయితే నిన్న అనిల్ తెచ్చాడు. అవి బాగా మిగిలిపోయినాయి అంట, కాయలు పోయినాయి అనమాట. అవి వేస్ట్గా పడేయడం ఎందుకులే అని చెప్పానని ఉదయం అయితే ఆ బొప్పాసికాయను సపోటాకాయలు అయితే కోసుకొని తిన్నాం అనమాట. అనిల్ అయితే ఇప్పుడు మూడింటి కాడ నుంచి నగరం కారు ఒకటి వచ్చిందండి, కారుకి అయితే వెళ్ళాలి. మంచినీళ్ళు లేవు, అనిల్ మంచినీళ్ళు తీసుకురావడానికి వెళ్ళాడు. నేనైతే రొయ్యలు గిల్లి నానబెట్టేసాను ఉదయమే. నిన్న రొయ్యలు ఆమె తీసుకున్నాను. అనిల్ వచ్చాడు, నేను చూపిస్తాను. నేను వచ్చేసానులే, ఏడమాకన్లే.
ఓయ్ ఆడవట్లేదు, కంట్లేదు ఇది అయింది. ఇటా పడబెట్టు నలక పడేటంటే
కళ్ళు నలుపుకోండి నేను లేనని ఏడుతున్నావా?
అవ్వా, ఇప్పుడు నువ్వు ఆడతావు, ఇది తీసి ఆడబెట్టు.
కాళ్ళు కాలుతున్నాయి.
రా రా ఫాస్ట్ రా. బండికి మాత్రం మంచి నీడ పడుతుంది. ఉండు ఉండు, అన్నం కూర నాకు టైం అవుతుంది.
హాయ్ చెప్పు.
వణక్కం, నమస్కారం, ఆదాబర్సే.
సంస్కారం
సంస్కారం కాదే,
ఏమన్నమాట?
నన్ను తప్ప ఏమైనా వండు, నాకు తిండి.
ఏం చీకటిగా వస్తున్నాయి ఇటు రావట్లా. ఆయన గారు అయితే పడుకున్నాడండి. ఆయన లేచేసరికి అయితే నేను ఇప్పుడు అన్నం కూర అయితే రెడీ చేయాలన్నమాట. టైం వచ్చేసి ఒకటిన్నర అయింది కరెక్ట్గా. అనిల్ అయితే మూడింటికి బయలుదేరతాడు. ఈ కూరగాయలు ఉన్నాయి కదా, వీటిలో రొయ్యలు వేసి అయితే వండుతాను ఇప్పుడు నేను. ఇవాళ కూరగాయలు ఉన్నాయి కదా, వీటిలో ఇప్పుడు గందరగోళంగా అన్ని రకాలు వేసి అయితే వండొచ్చు. కాకపోతే ఇద్దరమే కాబట్టి కూర మిగిలిపోతుంది. నేను వండిన బెండకాయ కూర కూడా మిగిలిపోయింది. ఆయన గారు నైట్ ఒక్కోసారి అన్నం తింటలేదు అనమాట. అందువల్ల అయితే ఈ వంకాయలు ఉన్నాయి, నాలుగు వంకాయలు. ఇందులో పుచ్చులేలండి, చూసి తేవాలి కదా. ఆయన గారు పుచ్చి వంకాయలు వేసుకొచ్చాడు కూరగాయలు తెమ్మంటే. వంకాయలు రొయ్యలు ఉన్నాయి కదా, వంకాయ రొయ్యలు బాగుంటుంది. ఎండు రొయ్యలు వంకాయ, ఆ వంకాయ టమాటా ఎండు రొయ్యలు అంటారా అది. ఇందులో అయితే ములక్కాయలు ఉన్నాయండి, రెండు కాయలు అయితే వేసి వంకాయ టమాటా ములక్కాయ ఎండు రొయ్యల కూర అయితే నేను వండబోతున్నాను అనమాట. ఇందులో అయితే ఒక విషయం చెప్పాలండి మీకు, ఈ కోసేసిన తర్వాత చెబుతాను. అది మరి నవ్వుకుంటారో మరి ఏమంటారో నాకైతే తెలియదు. ఫస్ట్ టైం నేను కూడా వెరైటీగా అయితే ఈ కూర వండబోతున్నాను. వండేటప్పుడు చెబుతాను మీకు ఏంటనేది. నాకు కావాల్సిన కూరగాయలు అయితే తీసుకుంటున్నాను. ఈ ఫ్రిడ్జ్లో పెట్టాలండి ములక్కాయలు. ఎండాకాయలు మాత్రం బాగా ఫేమస్ ములక్కాయలు. ఉల్లిపాయ కరివేపాకు లేకుండా పోయింది కూరలోకి. ఇవి రొయ్యలండి, నిన్న ఒక ఆంటీ అయితే తీసుకున్నాను యాభై రూపాయలు పెట్టి. ఆయన గారు లేరని నిన్న వండలేదన్నమాట, ఇవాళ వండుతున్నాను. ఇలా ఇంటికాడ ఉన్నాడు అనుకుంటే కారు మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోతున్నాడు. షూ అరే కూరగాయలమ్మ కూరగాయలు, వంకాయలు, ములక్కాయలు, టమాటాలు. కూరగాయలు కోయడం అయితే అయిపోయిందండి. ఇందులో మీకు ఇందాక నుంచి అవుతాను అంటున్నాను కదా, ఏంటంటే ఒకటంటే ఒక్క చెంచా అయితే నూనె వేసి అయితే నేను కూర అయితే వండబోతున్నాను అనమాట. ఎందుకంటే నూనె అయితే తగ్గించి వాడమంటున్నారంట, ఎక్కువ రోజులు బ్రతకాలంటే నూనె అయితే తగ్గించి వాడుకోవాలంట, లేదంటే ఉష్ పటాకంట. అది మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా చెప్పారంట, నూనె తక్కువగా తినండి ఆరోగ్యంగా ఉండండి అని చెప్పానని. అందువల్ల మా అనిల్ గారు అయితే ఇంట్లో నూనె ఎక్కువగా వాడనీయట్లేదు, ఒక చెంచా నూనె అయిపోయినా పర్వాలేదని చెప్పానని అంటున్నాడు ఆయన గారు అయితే. కాకపోతే ఇందులో ఎండు రొయ్యలు ఉన్నాయి కదా, అవి లేకపోతే నూనె లేకుండా వండేదాన్ని. అదే పచ్చికాయలు పచ్చి కూరగాయలు తింటారు కదా, ఆకుకూరలు కూరగాయలు అట్లా తింటాను అనమాట ఉడకేసుకుని. ఏం చేద్దాం మరి, ఆరోగ్యం కోసం తప్పదనమాట. అది మీకు కూడా నేను చెప్పాలని చెప్పానని అనుకున్నానండి. చెప్పడం కన్నా చేసి చూపించడం బాగుంటుంది కదా అని చెప్పానని చేసి చూపిస్తున్నాను అనమాట. ఈ ఒక్క చెంచాతో వండిన కూర ఎలా ఉందనేది మన అనిల్ గారి నోటితోనే మనమైతే విందాము. బాగున్నా బాగోపోయినా ఖచ్చితంగా తినాల్సిందే. ఇవ్వండి, ఇందులో అయితే కాసిన నీళ్లు పోసేసుకుని పొయ్యి మీద పెట్టి అయితే ఉడికించేసుకుంటాను. నీళ్ళు అయితే కావాల్సిన పోసేసుకున్నానండి. ఇక కూర అయితే ఉడకటమేనమాట లేటు. ఈ కూర ఉడకాల, ఆయన గారు లెగవాలా, తినాలి, ఈ కూరకి <laughs> బలి అవ్వాలని అంటారు కదా, తప్పదు. చూద్దాం ఆయన రియాక్షన్ ఎలా ఉందనేది ఖచ్చితంగా చూద్దాం అనమాట. ఈలోపు అన్నం కూడా కడిగి ఈ పొయ్యి మీద పెట్టేసుకుంటాను. బియ్యం అండి, కోట బియ్యం అండి మొన్న ఇచ్చారు. ఇవి అమ్మేసేసి పిల్లలు వచ్చేసరికి ఒక కట్ట బియ్యం వేసుకుందాం, మంచి బియ్యం అని చెప్పాను అయితే అనుకున్నాం. అందువల్ల తీసుకుని లోపల పెట్టాను అనమాట. అసలు ఈ పచ్చి బియ్యం అండి అసలు బాగోలేదు, అన్నం తినకూడదు, కడుపులో నొప్పి కూడా వస్తుంది.
పొయ్యి మీద అయితే అన్నం కూర రెండు పెట్టేశానండి. ఇలా ఉడకతా ఉంటాయి. ఇవి కోసిన కూరగాయ మొక్కలండి. మొక్కలు అంటున్నా చూడండి, నేను ఎంత చెడు మొక్కలు పిచ్చిదాన్ని అయిపోయాను. ఈ మొక్కలు అయితే మొక్కలకే పడేసేస్తున్నానండి. ఎరువులాగా ఏదైనా ఒక డబ్బాలో అయితే ఇలా వాసన కల్లాడిపోతున్నది. కంపోస్ట్ చేద్దామనంటే అది కూడా కుదరట్లేదు అనమాట. అందువల్ల అయితే మొక్కలకి కొబ్బరి చెట్టు ఉంది కదా, దానికైతే వేసేసేస్తున్నాను. నాకు సపోర్ట్ కాయలు తిన్నాయి కూడా ఉన్నాయి కదా, పోయినాయి అని చెప్పాను అన్నాను కదండి, అవి కూడా అయితే చెట్టు కింద వేసేసాను, చూపిస్తాను మీకు కూడా. ఇదిగోండి యాభై రూపాయల కంట సవక సవకే అంటారు కదా, ఇత్తనాలని తీసుకున్నాడంట మా అనిల్. అన్నీ పోయినాయి. ఇక చెట్టుకే వేసేసాం, బాగున్న బట్టి తిని మిగతా అయితే పడేసాం అనమాట. ఆల్ ఇన్ వన్ పాపం కారు తోలి తోలి సరిగ్గా నిద్ర ఉండేలా కలిసిపోయాడండి మా అనిల్ మాత్రం. అన్నం కూర అయితే ఉడుకుతుంది కదండి, ఆయన గారేమో పడుకున్నాడు. ఇప్పుడు నేను ఒక్కదాన్ని ఈ అన్నం కూర ఉడికేలోపు కాసేపు సరదాగా మీతో అయితే నేను మాట్లాడతాను, మీకు కొన్ని విషయాలు అయితే చెప్తానండి. టైం అయితే రెండు గంటల పది నిమిషాలు అయితే అవుతుందన్నమాట. అవునండి, చదువుతానండి. మా అనిల్ అయితే రాత్రి చొక్కా అయితే ఒకటి కొనుక్కొచ్చుకున్నాడండి, వైట్ వైట్ కలర్ మా అనిల్కి చాలా బాగుంటుంది. అంతకుముందు మాకు ఛానల్ లేనప్పుడు వాడాడనమాట. సిరీను అన్సీనో పుట్టుంది, చాలా బాగుంటుంది వైట్ కలర్ మా అనిల్కి. దీని మీద బ్లాక్ ప్యాంట్ అయితే ఒకటి తీసుకోమన్నాను. ఇది కర్లపల్లెను మరి ఎక్కడో మరి కర్లపల్లె కాదులే, మొత్తం కారు వెళ్ళి వచ్చేటప్పుడు అమ్ముతున్నారంట, వంద రూపాయలు అంట చొక్కా. బాగుందని చెప్పానని తీసుకున్నాడు. ఇంకా తీసుకోవచ్చు కదా వంద రూపాయలు అని చెప్పానని అన్నాను. కాకపోతే అన్నీ అక్కడ అన్నీ వైట్ కలర్ చొక్కాలే ఉన్నాయంట, అందువల్ల అయితే ఒకటే తీసుకొచ్చాడు. ఇది చెప్పాను, ఇంకొకటి ఉంది, ఇంకోటి కూడా చదువుతా ఉండండి. ఇవ్వండి, ఇవి రెండు అయితే మొన్న కొనుక్కొచ్చాడు. ఆహా, ఇది కొనుక్కొచ్చాడు, ఇదేమో ఆన్లైన్లో బుక్ చేశాడండి. వీటి గురించి చెబుతానండి. ఇది వచ్చేసరికి బాత్రూమ్ క్లీన్ చేసుకోవడానికి స్టే ప్యూర్ అంట. ఇది ఎక్కడ ఎక్కడ తమిళనాడ ఏదో చెప్పారు, అడ్రస్ నాకు గుర్తు రాలేదు. అక్కడైతే ఆన్లైన్లో బుక్ చేసి తెప్పించాడండి. ఇది రెండు వందల డెబ్బై రూపాయలు, డెబ్బై నాలుగు రూపాయలు మొత్తానికి. ఇలానా ఇది ఇలా ఉందనుకోండి, ఎలా అంటే మొత్తం పోయిందనమాట. ఆ రోజు వీడియో అయితే తీయలేకపోయాము. ఈసారి బాత్రూమ్ క్లీన్ చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా చూపిస్తాడండి అనిల్. అసలు చాలా అంటే చాలా పని చేసింది. అసలు ఎలా ఉన్నది, అబ్బా నల్లగా ఉన్నది తెల్లగా వచ్చేది ఎలా ఉండిద్దో అలా అనమాట. దీన్ని పెట్టే ఇదిగో ఈ టీవీ కూడా ఇందాక నీట్గా అయితే శుభ్రంగా తుడిచేసాడు అనమాట.
ఇది వచ్చేసరికి కాలినా కాలినా ఏందో కాలిన్, ఇది కిటికీ అద్దాలు అవి తొడడానికి అయితే ఇది తీసుకొచ్చాడు అనమాట మొన్న. ఇది వర్కౌట్ అవ్వలేదు టీవీ తొడవడానికి, అదే పని చేసింది టీవీకి కానీ గ్యాస్ పొయ్యి మీద కానీ. చక్కగా ఇట్లా జల్లి ఒక ఐదు పది నిమిషాలు ఉంచిన తర్వాత ఇలా అనగానే మొత్తం పోయిందనమాట. అవన్నీ సంగతి ఈ రెండింటి గురించి కూడా చెబుదాం అనుకున్నాను, మీకు చెప్పేసాను. దీని గురించి అయితే మాత్రం ఖచ్చితంగా ఒక వీడియో అయితే ఖచ్చితంగా చేసి చూపిస్తామండి. చాలా మందికి ఉపయోగపడుతుంది, ఎందుకంటే అన్నీ శుభ్రంగా ఉన్న బాత్రూమ్ వచ్చేసరికి కొంచెం బాగోదు కదా అలా అనమాట. మా టైల్స్ అయితే మళ్ళీ కొత్తగా నిగనిగలాడుతున్నాయి. నెక్స్ట్ టైం ఇంకోసారి, అబ్బో ఇంగ్లీష్ అవుతుంది, ఇంకోసారి అయితే మళ్ళీ చూపిస్తాం మీకు. అన్నం కూర ఎక్కడ దాకా వస్తుందో చూద్దాం రండి. ఈ లోపు మీకు మాటలతోనే సరిపెట్టేసాను. అబ్బా ఎన్ని రోజులు గుమగుమలాడుతుంది వాసన, నాకు ఆవిరి కొట్టిద్ది. ఆ ఉడకమ్మ ఉడుకు, తీయండి ఉడుకు. పాప నిద్రపోతున్నాడులేండి, ఇబ్బంది పెట్టకూడదు, మంచి నిద్రలో ఉండండి, లేకపోతే అని చెప్పని అనేవాడు అనమాట. తిట్టేవాడు, కదులుకునేవాడు, ఏం చేసేవాడు, రియాక్షన్ అయితే లేదనమాట. ఇక కదిలి తలుచుకోలేదు పాపం అని, మళ్ళీ టైం సరిపోదు కదా అని చెప్పానని. మళ్ళీ నిద్రపోయేవాడిని కదిలేస్తున్నా జాయించి తిడతారేమో మళ్ళీ మీరు, ఏదో సరదాగా ఏదన్నా ఫ్రాంక్ లాగా వచ్చిందా అని చెప్పానని ఒక రాయి వేసాను. సక్సెస్ అయితే అవ్వలేదు. ఈసారి ప్లాన్ చేస్తాను గట్టిగా ఏదో ఒకటి మా అనిల్ మీద. చాలామంది నా మీద చేయమని అని అంటున్నారు, నేనే మా అనిల్ మీద ఏదో ఒకటి ప్లాన్ అయితే చేస్తాను. అన్నం అయితే ఉడికిపోయిందండి, కూర ఒకటే ఉడుకుతుంది, దగ్గర పడింది అది కూడా. ఈలోపు ఆయన కానీ లేపుదాము, టైం వచ్చి రెండున్నర అయింది. మళ్ళీ ఆయన స్నానం చేసి రెడీ అయ్యేసరికి టైం అయితే సరిపోయింది అనమాట. ఇప్పుడే లేపేసేస్తాను, లేకతాడో లేదో చూడాలి. అనిలా ఓయ్ టైం రెండున్నర అయిందిలే, లే మళ్ళీ టైం చాలదులే, నీళ్ళు పోసుకోవాలిగా. లే మైలే ఆలిన్ లే ఓయ్ లేవు, మళ్ళీ అన్నం తినాలే.
పావు గంట పావు
పాదకు మూడైద్ది అప్పుడా?
మూడు గంటలు.
మూడున్నర మూడున్నర అంటే ముప్పావు గంట ఉంది. సరేలే. ఆయన గారు అయితే లేచారండి, అన్నం కూడా పెట్టేశాను. హలో,
నమస్కారం. ఇదేనా కూర?
అదే కూర.
కూర ఎట్టుందో తిని చెప్తా అని చెప్పని చెప్పుంటుంది. కానీ నేనే కాబట్టి ఇట్లా వండమంది ఎట్టుండో తినాలి.
అవును,
తిన్నావు నువ్వు?
నేను తినలే, నువ్వు తిను. నువ్వు తిన్న తర్వాత నేను తింటా.
ఒక చెంచానే వేసావా?
ఒక్క చెంచానే.
అదే ఇది గెంటి.
అది అసలు చెంచా అని కూడా అనరు, అది మరీ చిన్నది కదా.
రెండు రకాలైన ప్రయోజనాలు ఇట్లా చేయడం వల్ల. ఒకటి ఆరోగ్యం,
రెండు.
ఆయిల్ ఖర్చు తగ్గింది. బాగుంది అంత
నిజం చెప్పు.
అంత బ్యాడ్ అయితే కాదు. నూనె బాగా పూర్తిగా వేసుకున్నంత గుడ్డు కూడా కాదు. మీడియం చేసింది కాబట్టి మీడియంగా ఉంది.
మీడియం కూడా వేయలేదు, అది వేసాము వేయలేదు అన్నట్టుగా అట్టా వేసింది.
ఇట్లా ఉండు.
ఇటా ఉన్నా వండటం గొప్ప కదయ్యా. ఆల్ ఇన్ వన్ చికెన్ వండాలి, నాన్ వెజ్ ట్రై చేయాలి.
అప్పుడు
అసలు మెయిన్ ఉప్పు కారం ఎక్కువ ఉండాల్సింది నాన్ వెజ్ కదా. ఈ ఏముంది ఉడికించుకొని తినొచ్చు. ఈసారి అది ట్రై చేద్దామా?
సరే.
సరే మరి అదండి సంగతి. బాగుందంట, ఆయన గారు అయితే నచ్చిందని చెప్పి అన్నారు. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
ములక్కాయలు మళ్ళీ మొదలు పెట్టా. ఒక సంవత్సరం అట్టా తీసుకిచ్చావు ములక్కాయలు ములక్కాయలు అని.
ఏం కాదండి, తినండిలే.
బాయ్ అండి.
బాయ్ అండి.